స్థానిక ప్రజల సంక్షేమం, భద్రత కోసం పోలీసులు ఎల్లప్పుడూ ముందుంటామని మంచిర్యాల DCP ఎగ్గడి భాస్కర్ అన్నారు. బెల్లంపల్లి రూరల్ పోలీస్ ఆధ్వర్యంలో నెన్నెల స్టేషన్ పరిధిలోని ఖర్జీ మారుమూల గిరిజన గ్రామంలో వృద్ధులకు 150 రగ్గు దుప్పట్లు పంపిణీ చేశారు. అమెరికాలో నివసిస్తున్న గుడిమల్ల మమత సహకారంతో ఏర్పాటు చేసిన ఈ సేవా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా DCP ఎగ్గడి భాస్కర్, ACP రవికుమార్లు పాల్గొన్నారు. DCP మాట్లాడుతూ చలి తీవ్రత దృష్ట్యా గిరిజన వృద్ధుల కోసం పోలీసులు స్వయంగా గ్రామాలను సందర్శిస్తూ సమస్యలు తెలుసుకుంటున్నామని అన్నారు. ప్రజల సంక్షేమం, భద్రత కోసం ఎల్లప్పుడూ ముందుంటామని తెలిపారు. ప్రజల అండతో పోలీస్ వ్యవస్థ మరింత బలపడుతుందని, ఇటువంటి సేవా కార్యక్రమాలు కొనసాగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో DCP ప్రత్యేకంగా డొనేటర్కి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో CI CH Hanok, SI Prasad, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పోలీసులు మీకోసము, పోలీసులు మీకోసం ఉన్నాం కాబట్టి మీ ఇక్కడ దాకా వచ్చినాము. కాబట్టి ఈరోజు ఈ blankets, దుప్పట్ల పంపిణీ కార్యక్రమానికి మంచిర్యాల నుంచి ఎంతో శ్రమకోర్చి మా DCP sir ఇక్కడ దాకా వచ్చారు. మిమ్మల్ని ఉద్దేశించి సారు నాలుగు మాటలు మాట్లాడేస్తే కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. కూర్చోండి. ఈనాటి పోలీసులు మీకోసమే అనే కార్యక్రమంలో భాగంగా దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ACP Bellampalli Ravikumar గారికి, బెల్లంపల్లి రూరల్ ఇన్స్పెక్టర్ హనోక్ గారికి, నెన్నెల SI Prasad గారికి, తాళ్ళగుర్జాల SI Ramakrishna గారికి, మరియు ఇప్పటిదాకా మిమ్మల్ని పాటలతోటి మాటలతోటి అలరించిన పోలీస్ కళా బృందం సభ్యులకు, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన అమ్మలకు, పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారం. ACP గారు ఇప్పుడు మీకు క్లియర్గా చెప్పారు. వారి యొక్క అనుభవం మొత్తము ఈ ఊరు ఎలా మారిందని చెప్పడానికి ఒక ఉదాహరణ. ACP గారు SIగా ఉన్నప్పుడు 96, 98 అంటే దాదాపు 30 సంవత్సరాల క్రితం ఈ ప్రాంతము ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే అనేది చూస్తున్నారు. అప్పటికంటే ఇప్పుడు చాలా బాగుంది, అవునా కాదా? అప్పుడు మీరు బెల్లంపల్లికి వెళ్ళాలంటే రోడ్లు లేవు, ట్రాన్స్పోర్ట్ లేదు, హాస్పిటల్ పోవాలన్నా లేదు. ఇప్పుడు పోవడానికి రోడ్లు ఉన్నాయి, రవాణా సదుపాయం ఉంది, మీకు బడి ఇక్కడనే ఉన్నది, చదువు చెప్పే వాళ్ళు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, మీకు పశువుల డాక్టర్లు కూడా ఉన్నారు. ప్రభుత్వం మనకు అన్నీ ఇచ్చింది.
కాబట్టి మనము పోలీస్ మీకోసమే ఉన్నది, మీ యొక్క రక్షణ కోసమే ఉన్నది. మీకు ఏదైనా ఆపద వస్తే ఫస్ట్ స్పందించేది, మీ దగ్గరకు వచ్చేది పోలీసే. దానిలో భాగంగానే ఈ కమ్యూనిటీ కాంటాక్ట్, కమ్యూనిటీ అవేర్నెస్ కోసము ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ చలికాలం చాలా చల్లగా ఇబ్బందికరంగా పరిస్థితులు ఉంటాయి. ముఖ్యంగా వృద్ధులకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మన మంచిర్యాల జిల్లాలో ఇంకెక్కువ చలి ఉంటుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని హనోకు సిఐ గారు వాళ్ళ యొక్క మిత్రురాలు గుడిమల్ల మమత అనేటామె అమెరికాలో ఉండి ఒక 200 దుప్పట్లను స్పాన్సర్ చేస్తే ఈ ఊరికి ఇవ్వడం అనేది నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.